నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సజ్జన.
క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో సందర్భంగా మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
ఈ కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరంలో ఏలినాటి శని జరుగుతోంది. ఏలినాటి శని చాలా తీవ్రతరంగా ఈ సంవత్సరం ఉంటుంది. అయినప్పటికీ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. రాహు బలము మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14గా ఉంది. అంటే రాబడి ఖర్చు రెండు కూడా సమానంగా ఉన్నాయి. కష్టాలు నష్టాలు, కష్టాలు సుఖాలు, లాభాలు నష్టాలు సమానంగా ఉన్నాయి. అలాగే రాజ్యపూజిత 6, అవమానం 1గా ఉంది. కాబట్టి వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవింపబడతారు. కాబట్టి అవమానం పాలు చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా బంధుమిత్రులను బాగా చూసుకుంటారు. ఈ సంవత్సరం బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ విధంగా ఎప్పుడైతే మనం ఖర్చు పెడుతున్నామో బంధుమిత్రులందరూ కూడా సంతోషించి మెచ్చుకోవడం జరుగుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి శని బద్ధకాన్ని తీసుకొస్తుంది. కానీ విచిత్రం ఏమిటంటే కుంభరాశి వాళ్ళు, నాకు తెలిసినటువంటి కుంభరాశి వాళ్ళు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. జన్మశని బద్ధకాన్ని ఇవ్వాలి అంటే వ్యక్తిగత చార్ట్ను బట్టి ఈ యొక్క ఫలితాలు అనేటటువంటివి మారుతూ ఉంటాయి. అయితే స్కెలిటన్ ఐడియా కాబట్టి వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడతాయి. ఎండలు పడవని కాదు, ఎండలు రావని కాదు. అట్లా ధనస్థానంలో ఉన్నటువంటి రాహువు ధనాన్ని ఇబ్బడి ముబ్బడిగా ఇస్తాయి. ఏదో రకంగా అప్పులు కూడా, ఏమంటే మీరు మా దగ్గర పట్టుకెళ్ళండి, ఏమంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి వేరే వాళ్ళకి ఇవ్వండి అని అంటారనమాట. అంతేగాని మీరు డైరెక్ట్గా తీసుకోండి అని అనాల్సినటువంటి అవసరం లేదు. ఏదో రకంగా ఆ డబ్బులన్నీ కూడా మీకు పనులు పూర్తవడానికి డబ్బు మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. తర్వాత ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ మనకి ఉగాది 9ని వస్తుంది కాబట్టి 2024లో ఏప్రిల్ 30 వరకు మనకి మూడవ ఇంట్లో ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి వృషభ రాశి ప్రవేశం. అక్కడ పనులు లేటుగా జరుగుతున్నప్పటికీ కూడా మీకు ధనానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఇక డబ్బులుంటే గతంలో పనివాళ్ళు దొరకనటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడి పనివాళ్ళు చక్కగా మీకు లభ్యమవడం, మీ దగ్గరికి రావడం ఈ విధంగా మీకు జరుగుతుంది. అయితే అష్టమంలో ఉన్నటువంటి కేతువు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మరణతుల్యమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
ఎవరో కస్టమర్ దొరుకుతాడు. మీరంతా పని బాగా చేసినప్పటికీ బాగాలేదనో లేకపోతే ఏదో ఒకటి మీ మనసుని హర్ట్ చేస్తారు. దానికి చాలా సున్నిత మనస్కులైనటువంటి మీరు ఏమవుతుందంటే ఆత్మహత్య చేసేసుకోవాలా అనిపించే అంత ఇదిగా ఫీల్ అయిపోతారు మీరు. కాబట్టి ఈ యొక్క ఈ అష్టమకేతు దోషాన్ని ఒకటి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరం 2024 నుంచి 25 వరకు ఉగాది వరకు బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
మరి అలాగే వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి పని పుష్కలంగా దొరుకుతుంది. ఎంతవరకు పని లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళు అన్ని వృత్తుల వాళ్ళు పనులు అనేటువంటివి దొరుకుతాయి. ఇక సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళకి సాఫ్ట్వేర్ కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటివి దొరుకుతాయి. ఇనుము సంబంధించి ఎలక్ట్రానిక్ ఈ యొక్క మెషినరీ షాపులు, ఆటోమొబైల్ షాపులు, తర్వాత వెల్డింగ్లు ఇలాంటివి కొంచెం మీడియంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. చిట్ ఫండ్లు నడుపుతున్నటువంటి వాళ్ళు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళకి కొంచెం డబ్బు వచ్చినప్పటికీ కూడా అది ఇతర ఖర్చులకి మీరు డైవర్ట్ చేసుకోవడం వల్ల కొంచెం ఏమవుతుందంటే కొంచెం రొటేషన్ చక్రవర్తి అవుతారు మీరు. దానివల్ల కొంచెం అప్పుడప్పుడు ఇవి హెడేక్గా అనిపించి లాస్ వస్తుందేమో అనేటటువంటి భయంతో ఉంటారు. కానీ ఏ విధంగా కూడా లాస్ రాదు. అలాగే మీరు ఏ పని తలపెట్టినప్పటికీ కూడా మనకి ఏప్రిల్ నుంచి జూలై నెల వరకు మీకు చక్కగా చకా చకా పనులు అయిపోతాయి. ఆ తర్వాత జూలై నుంచి డిసెంబర్ వరకు మీడియంగా జరుగుతాయి. జనవరి 2025 నుంచి ఏప్రిల్ 2025 వరకు యావరేజ్గా జరుగుతాయి అన్నమాట. అంటే స్లోగా జరుగుతాయి వీటితో పోల్చుకుంటే. ఎందుకంటే పెరిగే కొద్దీ ఏలినాటి శని దోషం పెరుగుతూ ఉంటుంది కదా, దాని ద్వారా ఆ పని తలపడడం, ఈ పనుల విషయంలో ఇలాగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి.
మరి అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఎలాంటి వ్యాపారాలు చేయొచ్చు అంటారు, ఎలాంటి వ్యాపారాలు చేయకూడదు అంటారు?
ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేయకూడదు. ఆటోమొబైల్ షాప్ పార్ట్స్, తర్వాత వెల్డింగ్ షాపులు ఇలాంటివి పెట్టకూడదు. చిన్న వ్యాపారాలైనటువంటి ఈ మోటార్ బైక్ మెకానిజం దగ్గర నుంచి పెద్ద ఇండస్ట్రీస్ వరకు, స్టీల్స్ వరకు, రతన్ టాటా స్టీల్స్ ఇలా ఈ వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే నిర్వహిస్తున్నారో అటువంటి వాళ్ళకంతా కూడా యావరేజ్గానే ఉంటుంది ఆ బిజినెస్. ఇక ఏ బిజినెస్లు మీరు చేయొచ్చు అంటే ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు పెట్టచ్చు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ మీరు పెట్టచ్చు, తర్వాత ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వస్తాయి. అలాగే చిట్ ఫండ్స్ మీరు పెట్టచ్చు, స్పెక్యులేషన్స్ బిజినెస్, ఈ యొక్క షేర్స్ ఇవన్నీ కూడా మీరు పెట్టచ్చు. అండ్ ఫారెన్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు, ఇంపోర్ట్ బిజినెస్లు మీరు చేయకూడదు. చేస్తే కనుక కొంచెం లాసులు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా వీళ్ళకి బాగానే ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం కాబట్టి స్వల్పమైనటువంటి అనారోగ్యాలు చేయడం అనేటటువంటిది సహజంగా వచ్చేది. అయితే బీపీ ఉన్నటువంటి వాళ్ళు బీపీ ట్యాబ్లెట్లు వేసుకోవాలా, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు షుగర్ వేసుకోవాలా, యూరిక్ యాసిడ్ ఉన్నటువంటి వాళ్ళు ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే, మెడికేషన్ తీసుకుంటే ఏ విధమైనటువంటి ప్రాబ్లము ఉండదు. అలాగే ఈ యొక్క ఆరోగ్య పరిస్థితి 13 ఏప్రిల్ 2024 సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా 16 ఆగస్టు 2024 సంవత్సరంలో కూడా ఆరోగ్యం చాలా ఉల్లాసంగా, చాలా ఉత్సాహంగా వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. కొంచెం బీపీ, షుగరు, ఆ తర్వాత ఈ యూరిక్ యాసిడ్ ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప.
మరి అలాగే వీరికి కుటుంబ పరంగా ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అనేసి అంటారు?
కుటుంబపరంగా వీళ్ళకి ఫుల్ సపోర్ట్ దొరుకుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా మొత్తం సంవత్సరం అంతా కూడా వీళ్ళు సహకరిస్తారు, బంధుమిత్రులంతా కూడా సహకరిస్తారు. అయితే వీళ్ళు అవతల వాళ్ళు వీళ్ళు తప్పు చేయకపోయినా సరే వీళ్ళని వాదనలోకి, ప్రతివాదనలోకి లాగి వీళ్ళని ఏదో ఒక విధంగా బదనాం చేయాలి అనేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అంటే వాళ్ళు కావాలని చేయరు, అనుకోకుండా వీళ్ళు మీరు అపనిందల పాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వీళ్ళు ముందుకు వెళ్తే అనవసరమైనటువంటి విషయాల్లో వేలు పెట్టకుండా జాగ్రత్తగా మన పని ఏదో మనం చేసుకుంటూ ముందుకెళ్తే చాలా బాగుంటుందమ్మా.
మరి అలాగే కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా?
కోర్టు సమస్యల దగ్గరకు వచ్చేసరికి ఈ కుంభరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. కోర్టుల చుట్టూ, వాయిదాల చుట్టూ తిరుగుతూ ఉండాలి. వీళ్ళు 1 జూన్ 2024 సంవత్సరంలో కుజుడు మేషరాశిలోకి వస్తున్నాడు. అప్పుడు కోర్టులో మనకి ఫుల్ రిలీఫ్ ఉంటుంది. అయితే సోదరు యొక్క దుర్మరణం వార్త వినేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ మరణించకపోతే వాళ్ళు ఏదో ఒక విధంగా ఈ సోదర నష్టము అని చెప్తుంది శాస్త్రము. వ్యాపారంలో లాస్ అవడము అలాంటివి జరుగుతాయి. మళ్ళీ ఈ యొక్క ఈ కోర్టు సమస్యలు 20 అక్టోబర్ 2024 సంవత్సరంలో వీళ్ళు స్వల్పంగా ఎక్కువ ఖర్చు పెట్టి స్వల్పమైనటువంటి శ్రమతో స్వల్ప రిలీఫ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే హాస్టల్ అవ్వడం, కేసులు కాంప్రమైజ్ అవ్వడం, అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్లు చేసుకుని ఏదో విధంగా మొత్తం పైన వీళ్ళు కోర్టు కేసుల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులు చాలా ఎక్కువగా కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు లేకపోతే ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక విదేశాలకు సంబంధించి వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి చాలా ఎక్కువ కష్టపడాలి వీళ్ళు. కాబట్టి వీళ్ళే కాకుండా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. బాగా కమాయించుకొని ఇండియాకి రావడం అనేటటువంటిది ఈ సంవత్సరంలోనే జరుగుతుంది.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉందంటారు?
రాజకీయ నాయకులకు చాలా బాగుంది. వీళ్ళు మనకి 13 ఏప్రిల్ 2024 సంవత్సరంలో మంచి పదవులు పొందుతారు వీళ్ళు. అలాగే ఈ యొక్క 16 ఆగస్టు 2024 సంవత్సరంలో కూడా వీళ్ళు మంచి పదవులు పొందడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి వీరికి వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారా?
సంతాన యోగం అనేటటువంటిది స్వల్ప సంతాన యోగం ఉంది, కొంచెం కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఐవీఎఫ్ సెంటర్స్, డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా తీసుకుంటారు వీళ్ళు. ఆ విధంగా సంతాన యోగం ఉంది. ఇక వివాహ యోగం దగ్గరికి వచ్చేసరికి మనకి 19 మే 2024 సంవత్సరం తర్వాత సంతాన యోగం అనేటటువంటిది ఉంది. అలాగే 12 జూన్ 2024 సంవత్సరం తర్వాత కూడా సంతాన యోగం ఉంది. 31 జూలై 2024 సంవత్సరంలో కూడా సంతాన యోగం ఉంది. తర్వాత 2 డిసెంబర్ 2024 సంవత్సరంలో సంతాన యోగం ఉంది. ఈ విధంగా ఎంతో కాలంగా సంతానం లేనటువంటి వాళ్ళంతా కూడా ఆ యొక్క శుక్రుడు మనకి వృషభ, మిథున, తుల, మకర రాశుల ప్రవేశమైనప్పుడు వీళ్ళకి సంతానం కలగడానికి, వివాహాలు కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
మరి అలాగే కుంభరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఏలినాటి శని కాబట్టి ముఖ్యంగా శని జపం, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ నువ్వుల నూనెని శనీశ్వరుడి పైన అభిషేకం చేయాలి. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా ఆరాధించుకోవాలా. అలాగే గురుగ్రహముకి శాంతి చేయడం కోసం గురుజపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా. దగ్గరలో ఉన్నటువంటి గాణగాపురం వెళ్ళి బ్రహ్మవిష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి గురుదత్తుణ్ణి సేవించుకోవాలా. అలాగే గురువారం నాడు కుదిరితే కిలోంపావు శనగల్ని, పసుపు వస్త్రాలని పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకు కనుక దానం చేసినట్లయితే వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
అలాగే గురువుగారు, కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, శనికి చేయాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే వీరు దత్తాత్రేయ స్వామిని ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.